Naro e cinema, thwara. can they have a Aisha? They to the stage, please. <laughs> అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ప్రెస్ అండ్ మీడియా ఫర్ కమింగ్ హియర్ టుడే థ్యాంక్ యూ ఆల్ ది డిగ్నట్రీస్ ఫర్ కమింగ్ హియర్ టుడే శర్మానంద్ గారు థ్యాంక్ యూ సో ఫ్యాన్ ఆఫ్ యువర్ వర్క్ థ్యాంక్ యూ ఫర్ గ్రేసింగ్ యూర్ మేరా ఈవెంట్ ఈవెన్ మోర్ స్పెషల్ థ్యాంక్ యూ బజయ్ వాయువేగం తెలుగులో నేను సైన్ చేసిన ఫస్ట్ ఫిల్మ్ నేను చాలా గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను మా డైరెక్టర్ ప్రశాంత్ గురించి ఎంత చెప్పినా అది తక్కువే ఆయన చాలా మంచి వ్యక్తి ప్రశాంత్ ఈ సినిమా మీకు వండర్ చేయాలని ప్రే చేస్తున్నాను ఎందుకంటే ఈ సినిమా కోసం మీరు ఎంత కష్టపడ్డారు అని నాకు తెలుసు లన్ సో మచ్ ఫ్రమ్ యూ ప్రశాంత్ దిస్ మై బి ప్రశాంత్ ఫస్ట్ ఫిలం బట్ రిలీజ్ తర్వాత యూ విల్ నో దాట్ హీఈస్ ఆఫ్ అ డైరెక్టర్ థ్యాంక్ యూ ప్రశాంత్ గారు మన అందరికీ తెలుసు యువి క్రియేషన్స్ ఎంత స్పెక్టాకులర్ మంచి ఫిల్మ్ చేస్తారు అని నేను చాలా చాలా ప్రివిలేజ్ గా ఫీల్ అవుతున్నాను టు హెవ్ అసోసియేటెడ్ విత్ దెమ్ థ్యాంక్ యూ వంశీ గారు ప్రమోద్ గారు విక్రమ్ గారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అజయ్ గారు అండ్ రాహుల్ గారు ఆల్సో మన హీరో కార్తికేయ గారు మన హీరో కార్తికేయ గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే హీస్ అ ఆల్రౌండర్ మీకు అందరికి సారీ మై తెలుగు ఓకే వి ఆల్ నో దాట్ యు క్రేజీ ఫ్యాన్స్ ఎస్పెషలీ ఫీమేల్ ఫ్యాన్స్ ఆఫ్టర్ దిస్ ఫిల్మ్స్ రిలీజ్ ఐ హోప్ దాట్ యు నో యువర్ ఫ్యాన్స్ Grow into multiple times, and uh, Karthik, it was fabulous working with you. You have been an amazing, supportive, such a sweet costa uh, and an easy to work with costa. It was amazing working with you. Thank you so much. Um, thank you to the entire direction department Raf Prasad Garu, Ujwal, Ganesh, and everyone. Um, thank you, and uh, thank you, our editor Satya Garu. Thank you so much, our art director. Uh, thank you for the music directors, uh, Kapil and radhan Garu. Thank you so much. Uh, our DOP, Adi Rajasekhar Garu. Um, we all know that he creates stunning visuals. Um, so thank you, Adi Rajasekhar Garu. And thank you to the entire technician of Bajay Vayu Vegam. A special thanks to Satish Garu for your love and support. Um, so yeah so a film baje vai vegam is releasing on the 31st of this month please do watch in the theaters i hope you all like it thank you so much thank you that's a sweet speech thank you we all love you as always and ippudu most trending avtunaatundi trailer ni chusedam trailer chusaaka okokkaraga migitha vishayalanni maatladeeskundam yeah please so can we have a baje